శ్రావణమాస సందర్భంగా అందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari స్తోత్ర పారాయణలో ఇవాళ 94వ శ్లోకానికి చేరుకున్నాం అందరం కూడా. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రకృతిపరమైనటువంటి ఒక అద్భుతమైన క్రియని ఇక్కడ మనకి శంకరాచార్య వారు శ్లోక రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. దీన్నే షోడశీ విద్యా స్వరూపంగా కూడా చెబుతూ ఉంటారు. ఈ షోడశీ మహావిద్యకి ప్రతిరూపమే ఈ శ్లోకము. జాగ్రత్తగా పరిశీలిస్తే కళంక కస్తూరి రజనికరబింబం జలమయం కళాభికర్పూరైర్ మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. ఆకాశమండలంలో నిత్యము కూడా చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. అది చంద్రమండలం అని చెప్పబడుతూ ఉంటుంది. ఆ కనిపించేదంతా కూడా చంద్రమండలము. అది నిజానికి మాట్లాడాలి అంటే మరకత మణులతో కూడుకున్నటువంటి కస్తూరి మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాలతో కూడుకున్నటువంటి, అలాగే జవ్వాది అలా కస్తూరి మొదలైనటువంటి రసోపేతమైనటువంటి సుమధురమైనటువంటి మాధుర్యాలని జగత్తుకంతా పంచగలిగినటువంటి ఆ విశేష పదార్థాలతో కూడుకున్నటువంటి నీ భరణి ఇంత విశేషమైనటువంటి విశాలమైనటువంటి ఆకాశంలో మా ఎదురుకుండా ఇచ్చి దాన్ని కూడా తెలుసుకోలేనటువంటి అజ్ఞానాంధకారంలోకి మమ్మల్ని ముంచేసి ఎప్పుడూ ఇలాంటి శ్లోకాల ద్వారా జగద్గురువులు ఇచ్చినటువంటి సంకేతాన్ని గురువు ద్వారా మళ్ళీ తెలుసుకునేటువంటి అవకాశాన్ని మాకు కల్పించి ఇవాళ నుంచి ఏ చంద్ర దర్శనాన్ని అయితే చేస్తూ ఉంటామో ఆ దర్శనంలో నీ యొక్క అలంకారాన్ని చూడగలిగేటువంటి స్థితిగతుల్ని మాకు అనుగ్రహిస్తూ దీని ద్వారా మోక్షకాంతకు మమ్మల్ని దగ్గర చేసేటువంటి స్థితికి మమ్మల్ని తీసుకొచ్చేస్తున్నావు తల్లి. ఇంత సులభమా నిన్ను పట్టుకోవడం? ఇగో ఇప్పుడు ప్రకృతిని చూస్తున్నా, ఈ శ్లోకాన్ని తెలుసుకుంటున్నా, అనుభూతిని మానసికంగా భావిస్తూ అనుభవిస్తున్నా మాకబ్బా ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత అనుభూతిని మేము పొందుతున్నామో. అదే నిజంగా నిత్య దైనందిక జీవితంలో ఈ అనుభూతులన్నింటినీ కూడా కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తూ కనుక పొందగలిగినట్లయితే నిజంగా అది కదా ఆనందం అంటే, అది కదా ఆహ్లాదం అంటే, అది కదా నిత్య చైతన్య స్ఫూర్తి అంటే, అది కదా నిజంగా తపస్సు అంటే. ఈ గృహస్థాశ్రమ ధర్మంలో అందున కలియుగంలో ఎవరైనా తపస్సు చేయగలరా? అమ్మ శంకరాచార్యుల వారు ఈ శ్లోకాలు మాకు ఇచ్చి ఇందులో ఉండేటువంటి భావాల్ని ప్రకృతిపరంగా మాకు అన్వయం చేస్తూ ఆ భావాన్ని మా మనస్సుకు హత్తుకునేలా చూపిస్తూ ఆ భావాన్ని ప్రత్యక్షంగా చూసేటువంటి అనుభూతిని కూడా ప్రకృతి సంపదగా మాకు అందిస్తూ ఉన్నటువంటి నీ యొక్క అనుగ్రహంతో ప్రత్యక్షంగా మీ ఇరువురి యొక్క దర్శనాన్ని మాకు చేయించేస్తూ ఉన్నారు. కనుక తపస్సు ఈ కలియుగంలోనే చాలా తేలికగా ప్రతి వాళ్ళు చేసుకోగలిగేటువంటి మార్గము soundarya lahari సూచిస్తుంది. ఇన్నాళ్ళకు అర్థమైందమ్మా, ఇప్పటికి 45 ఏళ్ళు దాటిపోయినాయి పుట్టి, ఇప్పటికి ఇంకా ఈ మార్గాన్ని మేము పట్టుకోలేకపోతే ఈ జన్మ ఎప్పుడైతే పడిపోతుందో, ఇంకా అయిపోయిందో, ఈ శరీరం పడిపోయిందో, మళ్ళీ జన్మ నిన్ను గ్రహించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి జన్మ వస్తుందో రాదో, మళ్ళీ ఎన్ని జన్మల తర్వాత, ఎన్ని వేల కోట్ల జన్మల తర్వాత మళ్ళీ ఇటువంటి జన్మ వస్తుందో, మళ్ళీ ఆ జన్మ వచ్చాక ఎన్ని సంవత్సరాలకి నీ యొక్క అనుభూతి మళ్ళీ మేము పొందగలుగుతాము, మళ్ళీ నీ యొక్క వాంగ్మయాన్ని మేము నోటితో పలకగలుగుతాము. అది వచ్చే లోపలే, ఈ శరీరం ఈ జన్మలో పడిపోయే లోపలే, ఇది తెలుసుకున్న మరుక్షణం నుంచి కనుక నువ్వనేటువంటి ధ్యాసలో, నువ్వనేటువంటి తపస్సుని కనుక నిత్యము ప్రకృతి పరంగా కనుక మేము ఈ పాంచభౌతికమైనటువంటి శరీరంతో చేయగలిగినట్లయితే ఇంకా దాన్ని మించినటువంటి తపస్సు, దాన్ని మించినటువంటి యోగము మరి జగత్తులో లేదు, మరి ఈ జీవుడికి దక్కడానికి అవకాశం లేదు. అమ్మ నువ్వు మాకు తోడుండగా ఈ జగత్తులో ప్రలోభపరిచేటువంటి విషయాలు కానీ, మా మనస్సుల్ని అనవసరమైన విషయాల వైపుకు తీసుకువెళ్ళేటువంటి లౌకిక విషయాలు కానీ మరి మాకు అడ్డంకులు కానేరవు. నువ్వున్నావు అంటే అర్థం ఏమిటి? మమ్మల్ని కరుణిస్తున్నావు, నీ అపార కరుణాపూరితమైనటువంటి దృష్టి మా మీద విశేషంగా పడుతూ ఉంది. పడ్డం వల్లనే నీ శ్లోకాలు చదవగలుగుతున్నాం, వాటి అంతరార్థాన్ని వీలైనంత తక్కువ స్థాయిలో అయినా సరే తెలుసుకోగలుగుతున్నాం. తెలుసుకుని అందులో ఉన్నటువంటి అనిర్వచనీయమైనటువంటి భావాన్ని మా మనసులో పొందుపరుచుకోగలుగుతున్నాం. పొందుపరుచుకుని దానికి అనుగుణంగా మా శరీరాన్ని తపోమార్గం వైపుకు తీసుకువెళ్ళేటువంటి కాంక్షని లోపల సుస్థిరం చేసుకోగలుగుతున్నాం. ఆ సుస్థిరమైనటువంటి కాంక్షయే సంకల్పముగా, ఆ సంకల్పమే చిట్ట చివరికి ఎప్పటికైనా ఒక క్రియగా, ఆ క్రియగే మహోత్కృష్టమైనటువంటి కార్యముగా, ఆ కార్యమే మహోత్కృష్టమైనటువంటి నీ పాదాల దగ్గరికి చేర్చేటువంటి అద్భుతమైనటువంటి యోగముగా మారుతుంది. అటువంటి యోగం మాకు నువ్వు నీ ద్వారా లభిస్తోంది. ఈ జన్మ చరితార్థమైపోయింది. ఇంకా దీనికి ఇంకా వేరే వేరే అనుభూతులు ఏవో కావాలి, ఇంకా అమ్మవారు ఏదో కళ్ళ ముందుకు రావాలి, లేకపోతే ఫలానా గురువులందరూ ఆశీర్వదించాలి, వాళ్ళందరూ మాతో మాట్లాడాలి, ఇవి కాదు కోరికలు. అసలు ఈ అనుభూతి మా మనస్సుకు కలగడమే. ఇటువంటి స్థాయిలో నిన్ను మేము తెలుసుకునేటువంటి అవకాశం మాకు కలుగుతోందనేటువంటి ఆ స్థితిలోకి మేము రావడమే అది పరమోత్కృష్టమైనటువంటి స్థితి. ఆ స్థితి మాకు ఈ జన్మలో ఇచ్చావు. మరి జన్మ లేకుండా ఈ జీవుణ్ణి చరితార్థుణ్ణి చేసుకునేటువంటి అవకాశం మేమే ప్రయత్నపూర్వకంగా తెచ్చుకోవాలి. ఆ ప్రయత్నం నువ్వే, ఆ ప్రయత్నం ఆ సంకల్పం రెండు నీవుగా నిలిచి గురుస్వరూపమైనటువంటి శంకరాచార్యుల వారు మా వెన్నంటి నడుస్తూ ఈ శ్లోకాల ద్వారా మొత్తం లోకం జగత్తు ఎరగనటువంటి తపస్సు మేము చేయగలిగేటువంటి స్థితికి మమ్మల్ని తీసుకురా తల్లి అని శంకరాచార్యుల వారు పదే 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 ఈ శ్లోకం మనతో చెప్పించి మనతో అనిపిస్తున్నటువంటి వాడు శంకరాచార్యుల వారిని అమ్మవారిని జగత్తుగా గురువుగా చూడగలిగేటువంటి అనుభూతిని కలిగించేస్తున్నారు. కనుక తెలియకుండానే అందరం తపస్సు చేసేస్తున్నాం చూసారా. ఆ తెలియకుండా చేసేటువంటి తపస్సు తెలిసి చేస్తే ఇంకా ఆ అనుభూతి ఇంకా ఇంత ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఇంకా మాటలు ఉండవు. ఆ మాటలు లేనటువంటి స్థితికి జీవుడు వెళ్ళిపోవడమే నిజమైన తపస్సు. అటువంటి తపస్సుని చేసేటువంటి ప్రమాణం ప్రతి వాళ్ళు చేసుకోవాలి, అటువంటి సంకల్పాలు చేసుకోవాలి. ఇవి మనిషి సంకల్పాలు చివరికి శివ సంకల్పాలుగా మారతాయి అనేటువంటి సంకల్పాలు ఇలాంటి సంకల్పాలు. ఇటువంటి సంకల్పాలు మనలో జనింపచేసినటువంటి శంకరాచార్య వారి పాదాలకు